నమస్తే నా బ్యాచులర్ బ్రదర్స్. ఒరే ఒరే ఈ తెచ్చిన వేంద్ర స్వామి, ఈ రోజు ఖచ్చితంగా కామెంట్ బాక్స్ పగిలిపోద్దిరా. నేనేం చేసేదన్నా, మా ఊరు నుంచి మూడు వందల కిలోమీటర్ దూరంలో ఉన్న అనంతపురం అనే ఊరు నుంచి నన్ను కలవడానికి అన్నోళ్ళు వచ్చారు. ఏంద్రా నిన్ను కలవడానికి అంత దూరం నుంచి వచ్చింది? ఓ నిజమన్నా స్వామి, వాళ్ళ అభిమానానికి నేనేమి ఇచ్చినా తక్కువే కాబట్టి మీకేం కావాలన్నా అని అడిగితే వాళ్ళు మాకు goat balls కావాలని, అందుకనే వాళ్ళ కోసం goat balls తెచ్చి వాటిని శుద్ధంగా కడుక్కొని ముక్కలుగా కోసుకొని అన్ని రకాల మసాలాలు పూసుకొని ఎత్తుకొని పోయి ఫ్రిడ్జ్ లో ఒక అరగంట పెట్టి ఈ లోపు నిప్పుల కోసం కట్లు కాలబెట్టుకొని నిప్పులన్నీ అయిన తర్వాత వాటిపైన మెసి పెట్టుకొని దానిపైన మసాలా పూసుకున్న goat balls వేసుకొని నేను కాలుద్దాం అనుకునే లోపు బ్రో మేము కాలుస్తామని వాళ్ళే కాల్చిండ్రు. మసాలా పూసుకున్న goat balls దోర దోరగా ఏగిన తర్వాత ఒక్కరొంత నెయ్యి పోసుకొని దింపుకుంటే మన అన్నోళ్ళకి కావాల్సిన goat బాల్ thandoori అయితే రెడీ అయిపోద్ది. ఆ goat balls చూడండి ఎట్టగాలని, వాటిని అటు చూస్తా ఉండలేక నిప్పుల పైన దోర దోరగా goat బాల్ ని లాక్కొని పీక్కొని తింటుంటే మెత్త మెత్తగా కారకారంగా కమ్మంగా ఉన్నాయి. నేను అటు తింటా ఉంటే నా కాడి నుంచి వాళ్ళిద్దరు తీసుకొని తలా ఒక ముక్క తిని అబ్బా భలే గుందనా అని కానీ పోతా పొరచేత్తో లైక్ గుట్టిపోండాను మళ్ళీ మర్చిపోయారు.